దశాబ్దం క్రితం వరకు తెలుగు సినీ పరిశ్రమలో స్టార్ హీరోలుగా చక్రం తిప్పారు chiranjeevi, balakrishna, nagarjuna, venkatesh. ఆ తరువాత chiranjeevi రాజకీయాల్లోకి వెళ్లిపోవడం, బాలయ్య, నాగ్, వెంకీలు ఆ స్థాయి విజయాలు సాధించలేకపోవడంతో ఆ తరం ప్రభ కాస్త తగ్గింది. ఆ తరుణంలో పవన్ కళ్యాణ్, మహేష్ బాబు, ఎన్టీఆర్ వంటి నయా హీరోలు స్టార్ హీరోలుగా మారి బాక్స్ ఆఫీసులకు కొత్త ఎత్తులు చూపారు. అయితే ఇటీవల మళ్లీ వెటరన్ హీరోలు సత్తా చాటారు. చాలా ఏళ్ల తర్వాత సినిమా విడుదల చేసిన chiranjeevi ఏకంగా వంద కోట్ల రూపాయల మేర కలెక్షన్లు సాధించాడు. ఇక చారిత్రక కథతో వెండితెరపైకి వచ్చిన బాలయ్య కూడా రికార్డు కలెక్షన్లు రాబట్టాడు. బాలయ్య కెరీర్లోనే బెస్ట్ కలెక్షన్స్ గౌతమిపుత్ర శాతకర్ణి సాధించింది. ఇక మిగిలింది nagarjuna, venkatesh. అన్నమయ్య వంటి అద్భుత దృశ్య కావ్యం తర్వాత నాగ్ చేసిన మరో వెంకటేశ్వరుని భక్తుని కథ ఓం నమో వెంకటేశాయ. ఈ సినిమా తన కెరీర్లో బెస్ట్ ఫిలిం అని నాగ్ ఇప్పటికే ప్రకటించాడు. ఈ నేపథ్యంలో ఈ సినిమా జాతకం మరో ఇరవై నాలుగు గంటల్లో తేలిపోనుంది. ఇక మరో వెటరన్ హీరో venkatesh చేసిన గురు సినిమా ఇప్పటికే విడుదల కావాల్సింది. అయితే పలు కారణాల వల్ల ఈ సినిమా సమ్మర్కు వాయిదా పడింది. ఇది హిందీలో విజయవంతమైన సాలా ఖడూస్ సినిమాకు రీమేక్. ఈ సినిమా కూడా మంచి విజయం సాధిస్తుందని venkatesh అభిమానులు ధీమాగా ఉన్నారు.